Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. సో ఎక్కడున్నా అనేసి అనుకుంటున్నారా? చేను దగ్గరకు వచ్చానండి. దున్నిస్తున్నాం అనమాట ట్రాక్టర్ తోటి. చాలా రోజులు అయిపోయింది. విత్తనాలు ఎప్పుడు వేసామో అప్పటి నుండి ఇప్పటి వరకు అయితే అసలు ఒక్కసారి కూడా దున్నలేదనమాట. దున్నుదాం అనేసి అన్నప్పుడల్లా వర్షం పడుతూ ఉంది. సో కొంచెం ఇవాళ బాగుందనేసి దున్నడానికైతే వచ్చాము. నాకన్నా ముందే నాన్న, తమ్ముడు, బాబాయ్ ముగ్గురు వచ్చారనమాట. అంటే తమ్ముడు ఈ మధ్యనే నేర్చుకున్నాడు, వేరే అతను డ్రైవర్ అయిన బాబాయ్ అవుతారనమాట. సో ఇద్దరైతే దున్నుతున్నారు కలిసి. మా తమ్ముడు కూడా పర్ఫెక్ట్గా నేర్చుకున్నట్టు ఉంటుంది అనేసి వచ్చిండనమాట మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి. సో వాడు నేను రాకముందే దున్నిండంట, దున్ని చెట్టు కింద కూర్చొని ఉన్నాడు. సో తర్వాతకి ఈయన డ్రైవరు దున్నుతున్నారనమాట. సో ఆ దరిన టేకు చెట్లు వరుసగా ఉన్నాయి కదా, కొమ్మలన్నీ కిందకు వచ్చున్నాయి బాగా, అందుకే అంత మెల్లగా దున్నుతున్నారనమాట. తగులుతున్నాయి అవి, దున్నడానికి కుదరట్లేదు, అందుకనేసి మెల్లగా దున్నుతున్నారనమాట. సో నాకు కూడా చిన్న ఆశ, ట్రాక్టర్ నేర్చుకుందాం అన్నట్టు. సో బైక్ ఓకే, మరీ అంత పర్ఫెక్ట్గా అయితే రాదు, తోలగలుగుతాను అనమాట. అంత పర్ఫెక్ట్గా అయితే రాదు. బైక్ కూడా పర్ఫెక్ట్గా డ్రైవ్ చేయడం నేర్చుకోవాలి, అలాగే ట్రాక్టర్ కూడా నేర్చుకోవాలని ఆశ. సో ట్రాక్టర్ కూడా నేర్చుకుంటాను డ్రైవ్ చేయడం. సో నేనేమో వెనక వీళ్ళకి ఫుడ్ పట్టుకొని వచ్చాను అనమాట. వచ్చి అక్కడ కూర్చొని ఉన్నాను వేప చెట్టు కింద. చల్లగా ఉంటుందండి వేప చెట్టు కింద అయితే భలేగా, సమ్మర్లో కూడా. ఇక వీళ్ళు దున్ని వెళ్ళిపోతే నేను మొక్కలు లేపడం ఇక స్టార్ట్ చేస్తానన్నమాట. అచ్చు వేసిన పత్తి అయితే కొంచెము ఈజీ అనమాట మొక్కలు లేపడము. సాలు పత్తి అయితే కనుక ఇబ్బంది లేపడానికి, ఎక్కడ మొక్క ఉంది ఏంది అనేది అస్సలు అర్థం కాదనమాట. ఆ సాలు పత్తితో వచ్చిన తిప్పలే అవి. సో కొత్త గుంటక, ఇప్పుడు వేసేది గుంటక అనమాట. గొర్రు దొరకలేదండి, అందుకని గుంటకే డైరెక్ట్ గుంటక వేసేస్తున్నాము. సో కొత్తది కదా గుంటక బిల్ల, సో దానివల్ల మట్టి బాగా వెళ్తూ మొక్కల మీద మట్టి బాగా పడుతుంది అనమాట, బాగా పూడిపోతున్నాయి. సో ఇక్కడ మా నాన్న తమ్ముడు ఇద్దరు కూర్చొని ఉన్నారు. వాడు అలసిపోయిండు అనమాట. సో అన్నం తిను అనేసి అంటే ఆగు తింటా అనేసి అన్నాడు అనమాట. లాస్ట్కి వచ్చేసరికి ముగ్గురికి అనేసి తీసుకుని వెళ్ళాను కానీ తినలేదు, మా తమ్ముడు ఒక్కడే తిన్నాడు అనమాట. డ్రైవింగ్ చేసే అతను తినలేదు, ఆ బాబాయ్ తినలేదు, మా నాన్న తినలేదు. సో మా తమ్ముడు ఒక్కడే తిన్నాడు అనమాట.
సో వీళ్ళేమో దున్నేసి ఇక్కడ రెండు ఎకరాలు ఉందనమాట. సో ఇది దున్నేసి పైన కౌలుకి తీసుకున్నాము, ఎకరం పావు దాకా ఉంటుంది అది. సో అక్కడికి వెళ్ళారనమాట దున్నడానికి. సో నేనేమో ఇక్కడ మొక్కలు అయితే లేపుతున్నాను. సో మీకు చెప్పాను కదా వీడియోలో గేదె ఎండడానికి వచ్చిందనేసి. సో ఆఫ్టర్నూన్ దాకా మొక్కలు లేపొద్దాం అనేసి వెళ్ళాను అనమాట. సో కాకపోతే తొందరగా వచ్చేసాను, ఎందుకంటే గేదె ఎప్పుడు వేస్తుందో ఏమో తెలియదు, మళ్ళీ ఎవ్వరు లేరు ఇంటికాడ, అమ్మ లేదు, ఎవ్వరు లేరు అనమాట. అందుకనేసి ఇబ్బంది అయిపోతుంది అనేసి నేను ఇక మధ్యలోనే వదిలిపెట్టేసి ఇక ఇంటికి వచ్చేసాను అనమాట. కొంచెమే లేపానండి, ఒక 10 సార్ల వరకు అయితే లేపాను అనమాట. లేపి ఇక వచ్చేసాను. చెప్పాను కదా అచ్చు తోలిన పత్తి అయితే లేపొచ్చు ఈజీగా, ఇలాగ సాలు తోలిన పత్తి అంటే కొంచెం కష్టమే లేపడానికి, కొంచెం ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఓకే బాగానే దున్నాడు మరి, ఎందుకంటే అతను డ్రైవింగ్కి వెళ్తాడే ఆ బాబాయ్. సో మంచిగా తోలేండి అనమాట. ఇక నేనేమో ఇక మొక్కలు లేపుతున్నా, ఎక్కడ పూడిపోయినాయా ఏంది అనేది. దరికైతే చాలా మొక్కల వరకు అయితే పోయాయి అనమాట. సో మళ్ళీ విత్తనాలు వేయాలి. యాక్చువల్గా అయితే ఇవాళ మొత్తం లేపి రేపు విత్తనాలు వేద్దాం, సాగు గింజలు వేద్దాం అనేసి అనుకున్నాం, కానీ బట్ కుదరలేదు. 2 రోజులు మొక్కలు లేపడమే సరిపోతుంది అనమాట. సో సండే కుదరదు, మండే రోజు వెళ్ళి వేయాలి ఏమన్నా మేబీ. లేపింది కొద్దిసేపే లేపాను కానీ మొక్కలు ఎండ మాత్రం విపరీతంగా కొట్టేదన్నమాట, మామూలు కొట్టలేదు. దెబ్బకి దేవుడు గుర్తొచ్చినంత పని అయిందనమాట ఆ ఎండకి. యాక్చువల్గా అయితే వర్షాకాలం చలికాలం అంత ఎండ కొట్టదు అంటారులే, కానీ వర్షాకాలం అని లేదు ఎండకి, చలికాలం అని లేదు, కొట్టేది కొడుతూనే ఉంటుంది అనమాట.
ఇదిగోండి మొత్తం దున్నేశారనమాట. ఇప్పుడు ఈ చేను, ఇగో ఈ చేను, దాని పక్కన అటే చెట్లు కనిపిస్తున్నాయి కదా, దాని పక్క చేను, ఇవి రెండు దున్ని వెళ్ళిపోయారనమాట తమ్ముడోళ్ళు. సో ఇక మొక్కలు నేను లేపి ఇంటికి వెళ్తాను. చెప్పాను కదా గేదె ఈనడానికి వచ్చిందండి. సో అది ఏ టైంలో అయినా ఈనొచ్చు అనమాట. అందుకనేసి త్వరగా త్వరగా ఇవి మొక్కలు లేపి ఇంటికి వెళ్దామనేసి చేను దగ్గరకు వచ్చాను అనమాట. ఇగోండి ట్రాక్టర్ దున్నేదాకా ఇగోండి అక్కడ యాప చెట్టు ఉందా, ఆడ కూర్చొని ఉన్నా అనమాట. ట్రాక్టర్ దున్నేసి కౌలు చేను దగ్గరికి వెళ్ళిందనమాట దున్నడానికి. అంటే మా తమ్ముడు కొత్తగా నేర్చుకున్నాడు, మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి. సో వాడు వేరే డ్రైవర్ని పెట్టామన్నమాట. ఆ డ్రైవరు బాబాయ్ అవుతారు. సో ఆయన ఇద్దరు వచ్చారనమాట. వాడు కూడా కొద్దిసేపు అయితే దున్నిండు, తర్వాతకి ఇక ఆ డ్రైవర్కి అయితే ఇచ్చేసిండు అనమాట. బాగానే దున్నుతున్నాడంట. సో వాడు మా తమ్ముడు దున్నేటప్పుడు అయితే నేను ఉండలేదు, వెనక అన్నం పట్టుకొని వచ్చానమాట. డ్రైవర్కి అన్నం పట్టుకురావాలి కదా, సో వెనక వచ్చానమాట. నేను వచ్చేసరికి ఆ బాబాయ్ దున్నుతూ ఉన్నారు. ఆయన దున్నుతూ ఉన్నారు కదా, ఇక సో దున్నేదాకా కూర్చొని ఉన్నా. వాళ్ళు దున్నేసి అటు వెళ్ళిపోయారనమాట. మళ్ళీ ఆ బాబాయ్ వాళ్ళది కూడా దున్నాలంట. అమ్మ ఫోన్ చేసింది నాన్నకి. సో ఆయనది మాది దున్ని, వాళ్ళది దున్ని, మాది ఇంకొక చేను ఉందటే, అది దున్నేసి వస్తారనమాట. నేనైతే ఇక ఈ 2 ఎకరాలు అయితే స్పీడ్ స్పీడ్గా లేపి ఇంటికైతే వెళ్తాను అదనమాట. ఏ టైం అవుతుందో ఏమో కానీ నేనైతే వాటర్ కూడా పట్టుకురాలే, ఇక్కడ ఉంటాయి కదా అని. నాన్న వాళ్ళు వెళ్ళేటప్పుడు మరి అది వేప చెట్టు దగ్గర పెట్టారో లేదో తెలియదు. త్వరగా త్వరగా వెళ్తేనే మళ్ళీ నేను ఇంట్లో పనులు చేసుకోవడానికి అవుతుంది. ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ ప్రేయర్ ఉంది. మా శృతి మా చెల్లి వస్తారో రారో తెలియదు, అడగాలి.
వాళ్ళు వచ్చినా రాకపోయినా నేను వెళ్తా. అదనమాట. కొంచెం కష్టమే అండి మొక్కలు లేపడము, ఎందుకంటే మళ్ళీ ఇది గుంటక కొత్తది కదా, బాగా మట్టి వెళ్తుంది, బాగా పూడిపోయినాయి. చూసుకుంటూ లేపాలి, లేకపోతే మా అమ్మ నన్ను వాయిస్తుంది, నాకు వాతలు పెడుతుంది మా అమ్మ. అందుకే కొంచెం స్పీడ్గానే లేపుతున్నాను, కానీ చూసుకుంటూ జాగ్రత్తగా చూసుకుంటూ అయితే లేపుతున్నా. లేకపోతే చెప్పాను కదా, మా అమ్మతో నాకు మామూలుగా ఉండదు. మా అమ్మతో అంత ఈజీ కాదండి బాబాయ్. మా పక్కన వాళ్ళు మందు కొడుతున్నారు, గడ్డి మందు. ఇటు పక్కన వాళ్ళు కూడా మొక్కలు లేపుతున్నారు. నేను మొక్కలు లేపుతున్నా. చావు విత్తనాలు అయితే రేపు వేస్తాను, ఇవాళ మళ్ళీ బాగా లేట్ అయిపోతుంది అనేసి తేలేదు, ఇక అవి రేపే వేస్తాను అన్నమాట. సో ఇదండి వీడియో అయితే. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే మన వీడియోస్ ఇంకొంతమందికి వెళ్తాయి అన్నమాట. ఓకేనా? సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి ప్లీజ్. ఓకేనా? బాయ్ మరి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
అటేమో మిర్చి వేస్తున్నాం. మిర్చికి ఒక ఎకరం వదిలేమన్నమాట. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కాస్ట్ లేదు కదా, అందుకనేసి మిర్చి తగ్గించామన్నమాట. లాస్ట్ ఇయర్ 2 acres వేసాము. సో ఈ ఇయర్ 1 ఎకరే, ఎందుకంటే రేట్ లేదు కాబట్టి. సో ఇప్పుడు ఎలాగో ట్రాక్టర్ ఉంది కాబట్టి పత్తి తీసి వెంటనే మొక్కజొన్న అయితే వేసేస్తాం అన్నమాట. అందుకనేసి పత్తి వేసాం.